నియోజకవర్గంలో ఒక డ్రైవర్కి, లారీ డ్రైవర్కి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా టికెట్ ఇచ్చి పోటీ చేయిస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అవహేళన చేసినటువంటి ఒక పెత్తందారు శ్రీ చంద్రబాబు నాయుడు. మీరు బీసీలంటే బీసీల తోక కత్తిరిస్తామన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. బీసీలు జడ్జీలు కావడానికి అనర్హులు అన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. అంటే బీసీల పట్ల ఎంత ఏహ్యభావం కలిగినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు అన్నటువంటి విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి బీసీ సోదర సోదరీమణులందరూ కూడా ఆయన తెలుగుదేశం పార్టీ, బీజేపీ ఈ రెండు పార్టీలు కూడా ఒకే విధంగా ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఈరోజు ఒకటిగా కూటమిగా ఏర్పడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే బీసీల కోసం, ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, మైనారిటీస్ కోసం పోరాడుతుందో, మనము మన అంటే పేదలు, బడుగు బలహీన వర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా, అటు సైడ్ పెత్తందారుల ప్రతినిధిగా బీజేపీ, తెలుగుదేశం పార్టీ ఈ యొక్క ఎన్నికల యుద్ధంలో పేదలకు, బడుగు బలహీన వర్గాల చెందినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేయమని మీ అందరినీ కూడా కోరుకుంటూ, తెలంగాణ రాష్ట్రంలోనూ ఆంధ్ర రాష్ట్రంలోనూ బీసీ సామాజిక వర్గాల కోసం దేశవ్యాప్తంగా అటు రాష్ట్ర ప్రభుత్వాలతోనైతేనేమి, కేంద్ర ప్రభుత్వంతోనైతేనేమి బీసీ సామాజిక వర్గాల శ్రేయస్సు, వారి యొక్క అభివృద్ధి, వారి సంక్షేమం కోసం అహర్నిశాలు పాటుపడుతున్నటువంటి అన్నయ్య కృష్ణన్నయ్య గారికి నా యొక్క వందనాలు తెలుపుకుంటా ఉన్నాను, నమస్కారములు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు బీసీ సంఘాల, బీసీల శ్రేయస్సు కోసం దేశంలో అతి కొద్ది మందిలో పోరాడుతున్నారని అంటే కృష్ణన్నయ్య ఒకరు అనే దానికి గర్వకారణం. బీసీ సామాజిక వర్గాలకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా చిత్తశుద్ధితో పోరాటం కొనసాగిస్తూ ఉంది. దేశంలో 50% పైగా ఉన్నటువంటి బీసీ సామాజిక వర్గాలకి జనాభా ప్రాతిపదిక పైన రిజర్వేషన్స్ కల్పించాలి. దళితులకు, ఆదివాసీలకు ఎలాగైతే రాజ్యాంగబద్ధమైనటువంటి రిజర్వేషన్స్ కల్పించారో అలాగే 15% ప్లస్ 7% 22% దళితులకి, ఆదివాసీలకి రిజర్వేషన్స్ కల్పించారో అలాగే బీసీలకు కూడా 50% బీసీలు ఉన్నటువంటి ఈ యొక్క దేశంలో దేశ నేత ప్రధానమంత్రి గారే బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వారు కాబట్టి ఈ యొక్క బీసీలకు కూడా జనాభా ప్రాతిపదిక మీద అంటే 50% రిజర్వేషన్స్కి బీసీలకి రిజర్వేషన్స్ పెంచాలి అన్నటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క విధి విధానాల్లో ఒక భాగం. దానికోసం మేమంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు సభ్యులమంతా కూడా, కృష్ణన్నయ్య కూడా, అందరం కూడా పోరాటం సాగిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఇది సాధించేంత వరకు ఈ పోరాటం కొనసాగుతుంది అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేసుకుంటా ఉన్నా. అతి సాధారణమైనటువంటి వ్యక్తి, అతి పేదవాడు, నిగర్వి, అందరికీ అందుబాటులో ఉండేటటువంటి వాడు. ఇక్కడ స్థానికంగా మైనారిటీస్ యొక్క మనోభావాల్ని, మిగతా సామాజిక వర్గాలకు చెందినటువంటి వారి మనోభావాల్ని తెలుసుకున్నటువంటి వ్యక్తి ఖలీల్ అహ్మద్. ఆయన ధనవంతుడు కాదు, నారాయణ లాగానో వ్యాపారాలు లేవు, vemireddy prabhakar reddy లాగా దొంగ వ్యాపారాలన్నీ లేవు, దొంగ ఆస్తులు లేవు, విదేశాల్లో దాచుకున్నటువంటి ఆస్తులు లేవు. అతి సాధారణమైనటువంటి వ్యక్తి. నాకు కూడా ఎటువంటి వ్యాపారము లేదు. నాకు కానీ ఖలీల్ అహ్మద్ గారికి కానీ ఇద్దరికీ కూడా ఎటువంటి వ్యాపార సంబంధాలు, వ్యాపార లావాదేవీలు ఏమీ లేవు. మేమిద్దరం కూడా ప్రజాసేవలోనే నిమగ్నమై ఉంటాం. 24 గంటలు 365 రోజులు ప్రజల సేవలోనే మేము నిమగ్నమై ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.